హలో అందరికీ అందరికీ నమస్కారం. మార్నింగే నేను ఆఫీస్‌కి బయలుదేరిపోయాను. మా తమ్ముడు డ్రైవింగ్ చేస్తున్నారు. అండ్ ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. పీస్‌ఫుల్‌గా ఉంటుంది. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నాకు చాలా నిద్ర వచ్చేసింది. మార్నింగే కదా! ఆబ్వియస్లీ నేను ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాను. మా చెల్లి తమ్ముడికి ఒక దండ తీసుకొస్తాను ఇప్పుడు. అదే కుర్కురు ప్యాకెట్ అండి. ఎప్పుడు వీళ్ళు ఇది లేకుండా మాత్రం పద షాప్కి వెళ్దాం ఎందుకు వచ్చాం అని అంటారు. సో థమ్స్అప్ కూడా వీళ్ళు ఎక్కువగా తాగుతుంటారు. మీ పిల్లలకి చెప్పండి అసలు తాగనివ్వద్దు. నేను అప్పుడప్పుడు మాత్రమే పట్టుకెళ్తాను. ఎందుకంటే ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయినట్టు వీళ్ళు థమ్స్అప్కి ఎడిక్ట్ అయిపోయారు. చూసారు, ఇది మా రాకీ. నేను ఒక్కరోజు బయటకు వెళ్ళినందుకే ఇలా అయిపోతుంది. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మన ఇంట్లో కుక్క ఉండడం చాలా మంచిదండి. ఎందుకంటే ఏమైనా రోగాలు వచ్చినా, ఏమైనా అపాయం వచ్చినా సరే ఫస్ట్ వీటికే తెలుస్తుంది. అలా వచ్చినప్పుడు ఇవి చాలా సాడ్గా ఉంటాయి. ఏడుస్తాయి కూడా కొన్ని కొన్నిసార్లు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తుంటే మీ ఇంట్లో డాగ్ ఉండుంటే. సరే, నెక్స్ట్ ఏంటంటే ఇలా ములంకాడలు కట్ చేయడం మా పిన్ని దగ్గర నేర్చుకోవచ్చు అనుకుంటా. ఇలా సాంబార్కి కానీ లేదంటే కర్రీస్కి కూడా ఇలానే కట్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. ములంకాడ దాని ఆకు కూడా మన బాడీకి అండ్ మన బ్రెయిన్కి, మన హార్ట్కి కూడా చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ఆకు కానీ కనిపిస్తే మాత్రం పప్పులో సాంబార్లు అలాంటివి వేసుకొని తినండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇంట్లో స్టాండ్ కొనుక్కున్నాం. అది ఎలా వర్క్ చేస్తుందని చెప్పేసి నేనే ఫస్ట్ టెస్ట్ చేశాను. ఇమోజీ పెట్టుకున్నాను. నా రియల్ ఫేస్ కన్నా ఇమోజీ చాలా బాగుంది. ఇలాంటి ముద్దు ముద్దుగా ఫేస్ కనిపిస్తే మనం అసలు వదలం కదా. చాలాసేపు ఏవేవో మాట్లాడేసుకున్నాను. మాట్లాడేసుకున్న తర్వాత ఇంకా ఎక్కడ చంద్రుడు వెళ్ళిపోతాడని చెప్పేసి పైకి వెళ్ళాము. కానీ ఆఖరికి అదే జరిగింది. చూడండి మీరే. రావచ్చు కదా, చంద్రుణ్ణి చూస్తే ఈరోజు మంచిది. చెప్పులు అవసరం లేదు. వస్తున్నారా? చీకటి ఉంటుంది, ఎందుకంటే మేడ పైన లైట్స్ ఉండవు కాబట్టి. ఏడి చంద్రుడు? చంద్రుడేడి కనిపించట్లేదు. మనం కోరికలు కోరేస్తామని చెప్పి రాలేదనుకుంటా. చంద్రుడేడి? పిన్ని ప్రపంచంలో అందరూ ఎక్కువ కోరేసారేమో, అందుకే చంద్రుడు జంప్. ఏం కనిపించట్లేదు. చంద్రుడి కోసం వెయిట్ చేసి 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 అలసిపోయాం, ఇంకా రావట్లేదు చంద్రుడు. సో ఏదేమైనా సరే happy Ramzan, Eid Mubarak, good night. చంద్రుడి కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి కనిపించలేదని మా రాకీ ఫీల్ అయినట్టుంది బాగా. చూడండి ఎలాగ అలసిపోతుందో పరిగెట్టి పరిగెట్టి చంద్రుడి కోసం.